ఇంకా సేపట్లో ఏం జరుగుతుందో అని తెలియని పరిస్థితుల్లో బతికే నీచమైన పరిస్థితుల్ని ఈ రోజు మీ వైసీపీ గవర్నమెంట్ తీసుకొచ్చేందుకు మీకు బుద్ధి చెప్పడానికి మేము రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నాను. ఏ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎన్ని అవమానాలు చేస్తారంటే ఆయన వస్తే వర్షాలు పడవని మాట్లాడతారు. ఎంత అశాస్త్రీయం అండి, ఎంత అన్సైంటిఫిక్ అన్సైంటిఫిక్ గా మాట్లాడతారు. మరి నువ్వు వచ్చావు, కరోనా వచ్చింది. నువ్వు వచ్చావు, వరదలు వచ్చినాయి. నువ్వు వచ్చావు, ఐదు కోట్ల ప్రజానీకం మూడు ముక్కలయ్యారు. నువ్వు వచ్చావు, ఆడపిల్లలు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉన్నారు. నువ్వు వచ్చావు, క్రైమ్ రేటు ఆకాశానికి అంటుకుంది. నువ్వు వచ్చావు, మర్డర్లు పెరిగినాయి. నువ్వు వచ్చావు, అధికారులు అందరూ కుక్కల్లాగా నీ నీ కార్ల దగ్గర కాపలా కాసేలాగా తయారు చేశావు. ఏనాడన్నా ఐఏఎస్లు, ఐపీఎస్లు డీజీపీ సవాంగులాగా వ్యవహరించారా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా తయారైపోయిన విషయానికి మేము మీ పక్షాన్ని తలదించుకుంటున్నాం, మేము తలదించుకుంటున్నాం. మీరు చదివిన చదువులన్నీ ఏమైపోయినాయి? ఐఏఎస్, ఐపీఎస్ అధికారులన్నీ అడుగుతా ఉన్నాను. డీజీపీ సవాంగ ఇవాళ ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతుంటే దళితుల మీద కేసులు పెట్టి ఆయన డీజీపీ ఆఫీస్ నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో సాక్షాత్తు రక్షణ కల్పించాల్సిన డీజీపీ సవాంగే దొంగలాగా ఆయన ఆఫీసులో తలుపులేసుకొని కూర్చున్నాడంటే ఇక్కడ దొంగలు ఎవరు, పోలీసులు ఎవరని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు మేము పోలీసులాగా వ్యవహరిస్తా రక్షణ కల్పించే వాళ్ళుగా మేముంటే మీరు రక్షణ కల్పించే వాళ్ళు పరుపులేసుకొని భయంగా దొంగలాగా బతుకుతున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. సిగ్గులేదా అని అడుగుతా ఉన్నాను. డీజీపీ సవాంగ్ రావాలి. నేను ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటా. మా దళితుల్ని మీరు అవమానం చేసినందుకు నేను రోడ్డు మీద కూర్చుంటా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆర్కే గారు మీరు రావాలి, డీజీపీ సవాంగ్ గారు మీరు రావాలి, నన్ను లేపాలి. మా వాళ్ళని అంత అవమానం చేస్తే మేము చూస్తూ ఊరుకుంటా అనుకుంటారా? నేను ఇప్పుడు కూర్చుంటాను, మీరు రావాలి. ఏం జరుగుతుందో చూస్తా, ఏం జరుగుతుందో చూస్తాను. అంటే మీరు భయపెట్టి బ్లాక్ మెయిల్ చేసి చంపేస్తామని బెదిరించి ఆడవాళ్ళని బూతులు తిడుతూ ఎంతకాలం భరిస్తామండి? ఎంతకాలం సహిస్తాం? పిల్లిని కూడా నాలుగు గోళ్ళ మధ్యలో పెట్టుకుంటే అది ఎదురు తిరిగి అది కూడా రక్కేసి చంపేస్తుంది. ఈ రోజు ఆ స్థితికి చేరుకు చేర్చావు నువ్వు. చాలా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ రోజు చేస్తున్నటువంటి రైతు ఉద్యమాన్ని చెల్లా చెదరు చేసి ఆడవాళ్ళని పోలీసుల దిగ్బంధంలో పెట్టావు. కానీ నేను ఈ సందర్భంగా పోలీసు సోదరులు ఎవరైనా ఉంటే ఇక్కడ వింటారని నేను ఆశిస్తున్నాను. కోడికొచ్చి డ్రామా జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని నేను నమ్మటలేదని సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కి నేను కౌంటర్ ఇస్తున్నా. ఇవాళ పోలీసులు లేదే ఒక్క కూడా జగన్మోహన్ రెడ్డి బయట పెట్టే పరిస్థితి లేనందుకు సిగ్గుపడమని చెప్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ పోలీసులు నమ్మవా నువ్వు? అదే ఆంధ్రప్రదేశ్ పోలీసులు లేకుండా నువ్వు బతకలేని పరిస్థితిలో పడ్డావనే విషయాన్ని గుచ్చి గుచ్చి చెప్తా ఉన్నాను నేను. బీజేపీ నాయకుడు ఆయన కూడా విష్ణువర్ధన్ రెడ్డి కోవర్టు, వైసీపీ కోవర్టుగా వ్యవహరిస్తున్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి ఏమంటాడండి? యాభై వేల రూపాయలు చీరలు కట్టుకుంటున్నామా మేము? మీ భాషలో చెప్పాల్సి వస్తే, మీ మంత్రి భాషలో చెప్పాల్సి వస్తే, వైసీపీ మంత్రి భాషలో చెప్పాల్సి వస్తే, నీ అమ్మ మొగుడు కానీ మేము అంటానికి ఎక్కువ టైం పట్టదు. నీ అమ్మ మొగుడు కానీ ఇచ్చారా అంటానికి కొడాలి నాని భాషలో ఎక్కువ టైం పట్టదు. కానీ మేము వాడకూడదు, వాడకూడదు అనుకుంటానే వాడే పరిస్థితులు మీరు కల్పించారని నేను తెలియజేసుకుంటూ, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ముంటే పార్లమెంట్ లో మూడు రాజధానుల తీర్మానాన్ని రిజల్యూషన్ పాస్ చేసి బిల్లుతో నువ్వు రా. ఢిల్లీలో నేను హోదాని మెడలు వంచి తీసుకొస్తానన్నావు. Where is special status? Issue is disappeared. There is no special status. అసలు ప్రత్యేక హోదా కాదండి. There is no self respect. There is no minimum respect for the people. నువ్వు ఢిల్లీ పోతే నీకు మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా నువ్వు కాళ్ళ మీద పడతావనే విషయాన్ని మేము విజువలైజ్ చేయాలనుకోలేదు ఏ రోజు. కారణం ఏంటంటే, మా ముఖ్యమంత్రి పోయి కాళ్ళు మొక్కుతున్నాడని మేము చెప్పడానికి సిగ్గుపడ్డాం. ఎందుకంటే నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి. మేము అంతలో నీ ఆత్మగౌరవాన్ని కాపాడుతుంటే మా ఆత్మగౌరవాన్ని నువ్వు ఎక్కడి దాకా తీసుకెళ్ళావంటే, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి లోపల వేయించేంత దిగజారుడు ప్రవర్తనకు నువ్వు దిగావంటే, you have to pay the price. You have to pay the price. నువ్వు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితిలో పడ్డావు, చెల్లిస్తావు.